హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్స్ వచ్చేసి pawankalyan గారు నిన్న కాక మొన్న నేషనల్ మీడియాతో మాట్లాడుతా సో బంగ్లాదేశ్ గురించి, బంగ్లాదేశ్లో హిందువుల గురించి, india లో హిందువుల గురించి, india లో ముస్లిమ్స్ గురించి, india లో ముస్లిమ్స్ మీద ఎవరన్నా దాడి చేస్తే ఎలా స్పందిస్తారు జనాలు అనేది, తర్వాత బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరుగుతూ ఉంటే మనం స్పందించకపోతే ఎలా, దీన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలనేసి బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల మీద చాలా ప్రేమ వలకరించే ప్రయత్నం చేశారు pawankalyan గారు. అండ్ నేను ఎంతమందికి తెలుసో తెలియదు, బట్ నేను pawankalyan గారి దగ్గర పనిచేశాను. అక్కడ నుంచి బయటకు వచ్చే, ఆయన బయటకు పంపించే ముందు ఆయనకి నేను న్యూస్ కరెస్పాండెంట్గా చేస్తున్నాను అప్పుడు. సో నేను అతనికి న్యూస్ కరెస్పాండెంట్గా చేస్తున్నప్పుడు pawankalyan గారికి రెండు చాలా బర్నింగ్ ఇష్యూస్ జరుగుతూ ఉండే నార్త్ india లో, నార్త్ ఈస్ట్ india లో ఒకటి, నార్త్ india లో ఒకటి. ఒకటి మణిపూర్లో గొడవలు స్టార్ట్ అయినాయి. మణిపూర్లో చాలా ఉధృతంగా కూకీస్ మైటీస్ మధ్య గొడవ జరుగుతున్నాయి. ప్రతిరోజు ఆ న్యూస్ నేను పంపించేవాడిని కళ్యాణ్ గారికి. తర్వాత ఇంకొక ఇష్యూ నేషన్ మొత్తాన్ని పర్టికులర్లీ వెస్ట్రన్ యూపీ, హర్యానా, తర్వాత పార్ట్స్ ఆఫ్ రాజస్థాన్, ఆ బెల్ట్ మొత్తాన్ని కుదిపేస్తున్న అంశం రెజ్లర్స్ మీద సెక్సువల్ అబ్యూస్ జరిగిందనేసి. ఈ రెండు అంశాలు ఎవ్రీడే రెండు దగ్గరలో women and kids more wrestlers ఏమో కంప్లీట్గా ఉమెన్ సెక్సువల్ అబ్యూజ్కి గురవుతున్నారు అనేది ఒక ఇష్యూ. తర్వాత నార్త్ ఈస్ట్లో మణిపూర్లో పర్టికులర్గా మహిళల్ని వివస్త్రలను చేసి ఊరేగించారనేది రెండో అంశం. ఈ రెండు నేను రెగ్యులర్గా ఆయనకు టాప్ ఎండ్ న్యూస్ అది ఉండేది, నేను ఖచ్చితంగా ఆయనకు పంపాల్సి వచ్చేది, రోజు పంపేవాడిని. కానీ ఆయన నేను పంపిన తర్వాత ఈ అంశాలు చాలా సీరియస్ ఇష్యూస్ కదా, దేశాన్ని కుదిపేస్తున్నాయి కదా, మణిపూర్ కానివ్వండి, రెగ్యులర్స్ ఇష్యూ కానీ, pawankalyan గారు ఏమైనా ట్వీట్ చేస్తారేమో, ఏమైనా స్పందిస్తారేమో అనేసి ఆయనకు న్యూస్ పంపడం, నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను. ఆయనకు న్యూస్ పంపడం, ఆయన ట్వీట్స్ ఫాలో అవుతూ ఉంటాను, ట్వీట్ ఏమైనా పెడతారేమో అనేసి. కానీ ట్వీట్ పెట్టే ప్రయత్నం చేయలే. ఆ విషయం అలానే కనుమరుగైపోయింది. రెగ్యులర్స్ ఇష్యూ అయితే సద్దుమణిగింది. మణిపూర్ ఇష్యూ ఈ రోజుకు జరుగుతూ ఉంది. pawankalyan గారు మన దీపావళి రోజు బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు దీపావళి చెప్పారు. మొన్నటికి మొన్న మీడియాలో మాట్లాడుతూ ఆయన నార్త్ india ఇంగ్లీష్ మీడియాతో మాట్లాడుతూ ఇంటర్వ్యూలో బంగ్లాదేశ్ హిందువుల యొక్క ఫ్లైట్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు ఆయన. నాకు ఫండమెంటల్ డౌట్ ఏంటంటే pawankalyan గారి గురించి, మీకు బంగ్లాదేశ్లో ఉండే జరుగుతున్న గొడవలు, అక్కడ జరుగుతున్న టజల్స్ కనిపిస్తున్నాయి, అక్కడ హిందువుల యొక్క మనోభావాలు ఇబ్బంది పడుతున్నాయి, హిందువులు అక్కడ చిత్రహింసలకు గురవుతుంది కనిపిస్తుంది, పాకిస్తాన్లో ఉన్న హిందువులు కనిపిస్తారు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న హిందువుల బాధలు కనిపిస్తాయి. కానీ మీకు దేశంలో ఉండే మణిపూర్లో జరుగుతున్నటువంటి అల్లర్లు కనపడవా? అక్కడ మహిళల మీద జరుగుతున్న దాడులు కనపడవా? అక్కడ రెండు తెగల మధ్య జరుగుతున్న గొడవల మీద మీరు ఎందుకు స్పందించే ప్రయత్నం చేయరు? ఎక్కడో బంగ్లాదేశ్ గురించి, పాకిస్తాన్ గురించి, ఆఫ్ఘనిస్తాన్ గురించి మాట్లాడే మీరు అసలు మన దేశంలో గత సంవత్సరంన్నర కాలంగా అట్టుడికిపోతున్న విషయం ఇది మణిపూర్ ఇన్సిడెంటే. మణిపూర్ ఇన్సిడెంట్ మీద మీకు మాట్లాడేదానికి వస్తున్న ఇబ్బంది ఏంటి? మణిపూర్ రాష్ట్రంలో బీజేపీ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీ గొడవలు చేయిస్తుందనేవారు, లేకపోతే బీజేపీ మాట్లాడని అంశం, లేకపోతే బీజేపీకి ఇబ్బంది వచ్చే అంశం ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారా మీరు?
నేను pawankalyan గారిలో హిపోక్రసీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. బంగ్లాదేశ్లో హిందువుల గురించి మాట్లాడతారు, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడి గురించి మాట్లాడతారు, కానీ మణిపూర్లో రెండు తెగల మధ్య జరుగుతున్న దాడి గురించి ఎందుకు మాట్లాడరు? రెండు తెగలు కొట్టుకుంటున్నాయి, ఆల్మోస్ట్ అది సంవత్సరంన్నరగా కంటిన్యూ అవుతూ ఉంది, దాని మీద అసలు కనీసం మాట్లాడరు ఎందుకు? రెండు తెగలు గొడవలు చేసుకోకుండా కామ్గా ఉండండి అని అపీల్ చేసే ప్రయత్నం చేయరు ఎందుకు? మణిపూర్లో ఉండే వాళ్ళకి దీపావళి శుభాకాంక్షలు చెప్పలే ఆయన, బంగ్లాదేశ్లో ఉండే వాళ్ళకి ఈయన దీపావళి శుభాకాంక్షలు చెప్పారు ఈయన. బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ అండ్ పాకిస్తాన్లో ఉన్న హిందువులకి. అంటే pawankalyan గారిలో హిపోక్రసీ చూడండి ఎలా ఉంటుందో. బీజేపీ తానా అంటే ఈయన తందాన అంటాను తప్ప ఇంకేమైనా ఉందా ఇక్కడ? బీజేపీ వాళ్ళు బంగ్లాదేశ్ ఇష్యూ మాట్లాడుతున్నారు కాబట్టి ఈయన బంగ్లాదేశ్ హిందువుల గురించి మాట్లాడతారు. బీజేపీ మణిపూర్లో జరుగుతున్న గొడవల గురించి మాట్లాడరు కాబట్టి ఈయన మణిపూర్ గురించి ఈయన మాట్లాడరు. బీజేపీ ఆ బ్రజ్భూషణ్ సింగ్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో అతను ఎంపీగా ఉన్నాడు అప్పుడు, అతను ఆ సెక్సువల్ అబ్యూజ్ కేసులో ఆ ప్రధాన ఎలిగేషన్ ఫేస్ చేస్తుంది బీజేపీ ఎంపీ. సో బీజేపీ వాళ్ళు ఆ రెజ్లర్స్ యొక్క సెక్సువల్ అబ్యూజ్మెంట్ గురించి, ఆ ప్రొటెస్ట్ గురించి బీజేపీ ఎంపీకి అగనెస్ట్గా జరిగింది కాబట్టి ఆ అంశాన్ని ఈయన మాట్లాడే ప్రయత్నం చేయరు. అదే వేరే పార్టీలో వాళ్ళు ఏమైనా చేసి ఉంటే తక్కువ లేచిపోతారు pawankalyan గారు. అంటే బీజేపీ ఎంపీలు తప్పు చేస్తే కనపడదు, బీజేపీ నాయకులు ఏదన్నా ఒక అంశాన్ని దాచిపెట్టేస్తే దాని గురించి మాట్లాడరు. బీజేపీ వాళ్ళు తానా అంటే ఈయన తందానా, బీజేపీ వాళ్ళు బంగ్లాదేశ్ అంటే pawankalyan గారు బంగ్లాదేశ్, బీజేపీ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ అంటే pawankalyan గారు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్. అదానీ అంశం గురించి కూడా ఈయన మాట్లాడే ప్రయత్నం చూడండి. నేషనల్ మీడియా బీజేపీ పీపుల్ ఏదైతే డీప్ స్టేట్ కాన్స్పిరసీ జరుగుతుందేమో అనే డౌట్ ఒకటి వస్తుంది అదానీ అంశంలో అని చెప్పిన తర్వాత pawankalyan గారు నాకు కూడా డౌట్ వస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తారు. అలా ఉండేదానికి ఆస్కారం ఉందేమో జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్ని చూస్తుంటే అని చెప్పే ప్రయత్నం చేస్తాడు. బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి మధ్య, బంగ్లాదేశ్కి యుఎస్ఏకి మధ్య రిలేషన్స్ ఇప్పుడు బాగున్నాయి బిడెన్ ప్రభుత్వానికి, ఇప్పుడు అక్కడ ఉన్న బంగ్లాదేశ్లో ఉన్న ఇంటరీమ్ ప్రభుత్వానికి. సో ఇంటరీమ్ ప్రభుత్వానికి అదానికి రావాల్సిన ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి అడిగే విషయంలో డిఫరెన్స్ వచ్చింది బంగ్లాదేశ్కి అదానికి. సో అందుకనేసి బంగ్లాదేశ్కి అనుగుణంగా ఉండే ప్రభుత్వం అమెరికాలో ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా చేస్తున్నారేమో ఇదని చెప్పే ప్రయత్నం ఎగ్జాక్ట్గా అర్నబ్ గోస్వామి మీడియాలో ఏదైతే మాట్లాడాడో అదే pawankalyan గారు చెప్పే ప్రయత్నం చేశారు. సో ఈ రకంగా pawankalyan గారు ఎలా ఉన్నారంటే బంగ్లాదేశ్లో హిందువుల మీద చూపించే ప్రేమ మణిపూర్లో ఉన్న భారతీయుల మీద చూపించే ప్రయత్నం చేయలేకపోతున్నాడు ఆయన. సేమ్ andhrapradesh లో కూడా మహిళల మీద రకరకాల దాడులు జరుగుతున్నప్పుడు ఆయన ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడో పిఠాపురం వెళ్ళిన తర్వాత 3-4 నెలలు గడిచిన తర్వాత మాట్లాడి, సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత మాట్లాడే ప్రయత్నం చెప్పారు. అసలు ఫస్ట్ మన రాష్ట్రంలో మన దేశంలో జరుగుతున్న సమస్యల మీద మాట్లాడండి pawankalyan గారు. మీరు ఈ రోజుకి గత సంవత్సరంన్నర కాలంగా మీరు పొలిటికల్గా యాక్టివ్గానే ఉన్నారు కదా, అంటే మీకు మానవతావాదం అంటే మీరు మానవతావాది కదా, మరి మణిపూర్లో జరుగుతున్న ఘటన మీద మాట్లాడరేంటి మీరు? దేశంలో భాగమే కదా మణిపూర్. దేశంలో భాగమైన మణిపూర్ ఘటన మీద స్పందించడానికి ఈయనకు నోరు రాదు, ఈయన కరేజ్ లేదు. బంగ్లాదేశ్ అంశాన్ని మాత్రం ఈయన స్పందిస్తున్నారు చూడండి. దేశం కాని దేశంతో మనకెందుకు అనేది మళ్ళీ లేదు అక్కడ. బీజేపీ వాళ్ళు ఏంటంటే అది చేయాల్సిందే మనం. బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడకపోతే దాన్ని మనం కూడా మాట్లాడొద్దు అన్న సందంగా ఈయన పొలిటికల్ యాక్టివిటీస్ ముందుకు నడుస్తూ ఉన్నాయి చూడండి.
Andhra pradesh లో ఈయన డిప్యూటీ సీఎం కాకముందు సుగాలి ప్రీతి కేసు ఫస్ట్ టేకప్ చేస్తామన్నారు, చేశారు అది. అప్పుడేమో సిబిఐకి ఇస్తాము, ఫస్ట్ టేకప్ చేస్తామన్నారు. ఫస్ట్ టేకప్ చేయనందుకు ఆ సుగాలి ప్రీతి తల్లిదండ్రులు వచ్చి కలిస్తే మీరు వెళ్ళండి, నేను లోకల్ పోలీసులతో ఈయన అపోజిషన్లో ఉన్నప్పుడేమో సిబిఐ సిఐడిలు, ఈయన పవర్లోకి వచ్చిన తర్వాత ఏంటి ఇంకా టేకప్ చేయలేదని ఆ పేరెంట్స్, అమ్మాయి పాప పేరెంట్స్ వచ్చి కలిస్తే లోకల్ పోలీసులతో మాట్లాడతానని చెప్పే ప్రయత్నం. చూడండి pawankalyan గారు ఎంత కన్వీనియంట్గా, ఎంత హిపోక్రటిక్గా ఉన్నారు. అపోజిషన్లో ఉన్నప్పుడు ఒక మాట, పవర్లోకి వచ్చినప్పుడు ఇంకో మాట. బంగ్లాదేశీ హిందువుల మీద ప్రేమ చూపించేస్తారు ఆయన, ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది. అదే మణిపూర్లో భారతీయుల మీద జరుగుతున్న భారతీయులు కొట్టుకుంటుంటే మాత్రం దాన్ని ఆపండి అని చెప్పే ప్రయత్నం చేయొచ్చు. చూడండి pawankalyan గారు, ఇది ఎక్కడ డ్యూయల్ స్టాండర్డ్స్, ఇది ఎక్కడ హిపోక్రసీ ఇది. ఇంకా బీజేపీ వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో మీడియాలో అవనివ్వండి, వాళ్ళు టేకప్ చేసే ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో యాజ్ it is away issues మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన తప్ప andhrapradesh యొక్క సిచ్యువేషన్స్కి, గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా andhrapradesh యొక్క politics కి కనెక్టెడ్గా లేరు pawankalyan గారు. పర్టికులర్లీ 2024లో ఆయన గెలిచిన తర్వాత, ఆయన 2024లో గెలవక ముందు సనాతనం ఆయన నోట్లోంచి రాలేదు, ఇప్పుడు వస్తుంది. గెలవక ముందు ఆయన బంగ్లాదేశ్ గురించి మాట్లాడలే, ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆయన. గెలవక ముందు ఆయన అయ్యప్ప దీక్షల గురించి మాట్లాడలే, ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆయన అయ్యప్ప దీక్షల గురించి. అంతకుముందు పొలిటికల్ ఏ స్పీచ్లో కూడా నేను అయ్యప్ప మాలేసానని చెప్పే ప్రయత్నం చేయలే ఆయన, ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నాను నేను అది. సో నేషనల్ మీడియాలో నేను చూస్తున్నా pawankalyan గారు బంగ్లాదేశ్ ఇష్యూని అడ్రస్ చేశారు, pawankalyan గారు బంగ్లాదేశ్ ఇష్యూని మాట్లాడారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదే pawankalyan గారు భారతదేశంలో సంవత్సరంన్నర కాలంగా అట్టుడికిపోతున్న మణిపూర్ ఇష్యూని ఎందుకు మాట్లాడరు అని ఎవరు క్వశ్చన్ చేసేవాళ్ళు లేరేంటి అసలు? దేశం కానీ దేశంలో ఇష్యూ మాట్లాడితే దాన్ని హైలైట్ చేస్తున్నారు కానీ దేశంలో జరుగుతున్న ఇష్యూ గురించి మాట్లాడలేదని క్వశ్చన్ చేసేవాళ్ళే లేకుండా అయిపోయారు. చూడండి మన సమాజం కూడా ఎలా తయారవుతుందో. సో నేను pawankalyan గారు ఈ ఏదైతే ఈయన ఈ పార్షియాలిటీ చూపిస్తున్నారో, బంగ్లాదేశీ హిందువుల మీద చూపించే ప్రేమ మణిపూర్లో ఉన్న స్వదేశీయుల మీద చూపించట్లేదు అనేది నా కన్సర్న్. బంగ్లాదేశీ హిందువుల మీద చూపించే ప్రేమ రెజ్లర్స్ విషయంలో చూపించలేదనేది నా కన్సర్న్ ఇక్కడ. నేను ఈ రెజ్లర్స్ ఇష్యూ తర్వాత మణిపూర్ ఇష్యూ నేను స్వయాన అప్పుడు న్యూస్ కరెస్పాండింగ్ చేసేవాడిని, నేను పంపించేవాడిని. పంపించిన తర్వాత ట్వీట్ ఏమైనా చేస్తారేమని చూడటం పొర్రపాటును. అంటే pawankalyan గారు బీజేపీకి ఇబ్బంది వచ్చే పని ఏదీ చెయ్యరు అనేది చాలా ప్రస్ఫుటంగా నాకు అప్పుడే అర్థమైంది. కానీ అప్పుడు నేను మాట్లాడాలి, అప్పుడు ఎందుకులే బయటకు వచ్చేసాం కామ్గా ఉండిపోదామని అనుకున్నా. ఇప్పుడు మాట్లాడితే బీజేపీ వాళ్ళ హిందుత్వ రాజకీయాలు, బీజేపీ వాళ్ళ డివిజివ్ politics, ఈయన దేశం మొత్తం రాష్ట్రంతో పాటు దేశం మొత్తం ఏదో బీజేపీ చాలా అద్భుతాలు చేస్తుందని నమ్మబలికిచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలిసినోడుగా నేను మాట్లాడకపోతే తప్పు చేసిన అవుతాను, ఖచ్చితంగా మాట్లాడాల్సి వస్తుంది. యాక్చువల్గా నేను అప్పుడెప్పుడో కరెస్పాండింగ్ చేసిన ఇష్యూ అప్పుడు నేను పంపించింది, ఇప్పుడు చెప్పాల్సిన అవసరంలా. కానీ నేను బంగ్లాదేశ్ హిందువుల మీద చూపించే ప్రేమ మణిపూర్ వాళ్ళ మీద చూపించట్లా. బంగ్లాదేశ్ హిందువుల మీద చూపిస్తున్న ప్రేమ అప్పుడు india లో రెగ్యులర్స్ మీద సెక్సువల్ ఎక్స్ప్లాయిట్మెంట్ జరిగిందనే దాని మీద చూపిస్తారు. అది నా కన్సర్న్.
అపోజిషన్లో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసును టేకప్ చేస్తామని ఇప్పుడు వరకు టేకప్ చేయకుండా లోకల్ పోలీసులు అప్రోచ్ అవ్వండి అని చెప్పి నేను దాటవేసే మాటలు మాట్లాడుతున్నారు. ఈ హిపోక్రసీ నాకు నచ్చట్లా. మీరు అపోజిషన్లో చెప్పిన మాటలు కట్టుబడి ఉండండి అంతే, లేదా మాట ఇవ్వకుండా ఉండిపోండి. అంతేగాని మీరు బంగ్లాదేశీ ఇష్యూలు మాట్లాడి దేశంలో అంతర్గతంగా జరుగుతున్న అంశాలు అడ్రస్ చేయకపోతే ఎలా? వాటి మీద మీ వాయిస్ ఇవ్వకపోతే ఎలా? సో మీరు ఫస్ట్ దేశంలో రాష్ట్రంలో ఏం జరుగుతుందో వాటి మీద మీ వాయిస్ ఇవ్వండి, తర్వాత విదేశాల గురించి మాట్లాడుతురు. మీరు విదేశాంగ మంత్రి కూడా కాదు, ఒక రాష్ట్రానికి మీరు ఒక మంత్రి అంతే. విదేశాంగ మంత్రి మాట్లాడాల్సిన మాటలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? Thank you.